రెగ్యులర్గా రామయ్య నా అదే నాకు గుర్తే, నాకు సున్నొచ్చి రావడానికి కారణం రామయ్యనే అని. కానీ ఎదురు పడుతుంటిమి వాళ్ళ ల్యాబ్ సైడు హాస్పిటల్ ఎక్కడ కనిపెట్టినా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్పుకుంటుంటే బాగున్నారా, భార్య పిల్లలు బాగున్నారా అని కూడా మాట్లాడుకునేటోళ్ళం. నేను ఒక ఐదారు సంవత్సరాల కిందట రామయ్యను మా పాపను మీ బాబుకు చేసుకోండి అని అడిగిన. అంటే ఒక పెద్ద బాబుకు పెళ్లి కుదిరిపోయిందమ్మా, ఇట్లనైతే లైఫ్ లాంగ్ కలిసి ఉంటాము అని. నాకేం కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తున్నా, నాకేం క్యాస్ట్ ఫీలింగ్ లేదని. నేను ఈరోజు ఈ స్థానంలో ఉన్నానంటే దానికి సుశీలమ్మ మేడం కూడా మొదటి కారకురాలే. నేను బోయినపల్లిలో చదువుకున్న ఐదో తరగతి వరకు అక్కడ టీచర్లలో వెళ్ళే సరిగ్గా నాకు ఏబిసిడీలు తప్ప ఇంగ్లీష్ ఏం వచ్చేది కాదు. మేడం చేరిన రెండో రోజు మూడో రోజే ఇంగ్లీష్ పాఠాలు మొదలుపెట్టి చదివేయడం పెట్టింది. నాకేం ఒక అక్షరం రాదు ఇంగ్లీషు. నా సీనియర్ మా అక్క వాళ్ళ ఫ్రెండు ఆడ రోజు తెలుగులో ఇంగ్లీష్ను తెలుగులో రాసుకొని వచ్చి మేడం చూడకుండా బుక్ పెట్టుకొని చదివేదాన్ని. మేడం తెలియదు కదా ఇంగ్లీషే చదువుతుంది లలిత అని మేడం అనుకుంటున్నారు. మళ్ళీ తర్వాత తర్వాత మేడం గమనించినారు, నువ్వు రోజు ఇంగ్లీష్ పేపర్ను తెలుగులో ట్రాన్స్లేషన్ చెప్పుకొని రాపించుకొని చదువుతున్నావు, నేను ఇట్లా ఒప్పుకొని ఇంగ్లీషే చదవాలనేది. వాళ్ళ ఇంటి దగ్గర రోజు రాత్రి పది గంటల వరకు కూర్చొని కంటా పాఠం నేర్చుకుని వచ్చి చదివేదాన్ని. చదివేంత వరకు మేడం ఇడుస్తుంది పాఠం, ఈరోజు చెప్పిన పాఠం రేపు ఉదయం చదవాలి. అట్లా ఈరోజు నేను ఎక్కడైనా ఇంగ్లీష్ రాసినా తెలుగు రాసినా లలితమ్మ చక్కగా రాస్తుంది. నేను టెన్త్ క్లాసే చదువుకున్నా. నేను ఇంటర్ చదవాలంటే మామూలు చదివించలే. నేను ఐటీఐ చేస్తున్నా, సురేంద్ర ఇంటర్ చదువుతున్నాడు. మళ్ళీ నేను సురేంద్ర అక్కడ కూడా సేమ్ ప్రయాణం, వాళ్ళ చుట్టాల దగ్గర పేపర్లో ఉన్నాడు, నేను కూడా మా అక్కల ఇంట్లో చదువుకున్నా. అక్కడ అంత బాగా మాట్లాడుకుంటున్నాం కానీ ఎదురైతే బాగున్నావు సురేంద్ర అంటే బాగున్నావు అమ్మా అంటే నేను మా అక్కల ఇంట్లో అంటే సురేంద్ర కూడా వాళ్ళ అక్కల ఇంట్లోనే ఉంటే కదా. రాళ్లతో సైడ్కు చిన్న గట్టి యూరియన్లు పోయేటోళ్ళం ఆడపిల్లలు. ఇంటర్వెల్ అయితే కూడా మేము బయట పోయేటోళ్ళం కాదు, మేము క్లాస్ రూమ్లోనే ఉండేటోళ్ళం. అబ్బాయిలంతా బయట తిరిగేటోళ్ళు. నిజంగా రాముడి గురించి చెప్పాలంటే నాకు రాముడు అంటే ఎప్పుడు కోపం ఉండేది. భూషణం సురేంద్ర మా బెంచ్లో కూర్చునేటోళ్ళు. మా ముందు మీ ఏ భాష మీ ఏ భాష మీ ఏ భాష సురేంద్ర ఎక్కువ మాతో చదువు. సో మేడం వాళ్ళ ఇంట్లో కల్చరల్ ప్రోగ్రాంలప్పుడు మేడం వాళ్ళ డ్యాన్స్లు పాటలు ఆటలు అన్నీ మేడం వాళ్ళ ఇంట్లో నేర్చుకునేటోళ్ళం ఆడపిల్లలం. పల్లెటూరు అయినా సరే రాత్రి ఉండి కూడా నేర్చుకొని ఉండిపోయేటోళ్ళం. సురేంద్ర ఎక్కువ అటాచ్మెంట్. సురేంద్ర కానీ సురేంద్రని ఎక్కువ వాళ్ళ ఇంట్లో చేసిన అరిసెలు కజ్జికాయలు గంజిగడ్డలు రొట్టెలు అన్నీ తెచ్చేటోడు మాకు అందరు తినడానికి. మ్యాథ్స్ ఎగ్జామ్ అప్పుడు నేను రామాయణ అడుక్కుంటున్నా, నాకు రెండు బిట్స్ అన్నా చెప్పు ఒక లెక్కనా చెప్పని. అసలు పలకనే వాళ్ళకి నాకు సున్నా వచ్చింది అప్పుడు.
ఒక తెలుగు టీచర్ ఉండే, ఆ సార్ని మామ మామ అంటుంటే అందరు సార్లు అందరూ నా భార్య అని చెప్తుండే ఆయన. అంటే మా ఇంటి పక్కల తెలుగు టీచరు, ఆయనతో పాటు ఎవరు పల్లెటూరులో నుండి అమ్మాయిలు వచ్చేటోళ్ళు కాదు, నేను ఒక్కదాన్ని వచ్చేదాన్ని. నా పిల్లమని చెప్తుండే అందరు ఎదురుగా అబ్బాయిలు అమ్మాయిలు ఎదురుగా అట్లా పోతుంటే నీ పిల్లానికి సున్నా వచ్చింది రా అన్నాడు. నాకు ఎంత ఇన్సల్ట్ అయిందంటే ఆ రోజు రామయ్యను కట్ట తీసుకొని కొడదామన్నంత బాధ అయింది. మళ్ళీ తర్వాత అడిగిన, అడుక్కుంటున్నా రామయ్య రెండు బిట్లన్నా చెప్పు రెండు బిట్లన్నా చెప్పని, ఏం పలకలేడు. మళ్ళీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అప్పుడు ఇప్పుడు దస్తగిరి చెప్పినట్లు నేను మీ భాష మని ఒకరి వెనకాల ఒకరు, నేను మీ భాషను చూసి రాస్తున్నా, నా పేపర్ మనకి ఇచ్చిన. ఆ హెడ్ మాస్టర్ ఎంత స్ట్రిక్ట్ అంటే వెల్దుర్తి హెడ్ మాస్టరు నా పేపర్ గుంజుకొని నువ్వు పెద్ద మనిషివి నీది నువ్వు రాయమంటే ఎదుటోళ్ళకి పేపర్లు ఇస్తున్నావు, నా పేపర్ గుంజుకొని పంపించేసినారు. పాపం మీ భాష అనకూడదు, ఇప్పటికి కూడా మీ భాష ఎక్కడున్నాడేమో కానీ నేను మీ భాషను తలుచుకొని రోజే లేదు. ఆ ప్రామిస్గా చెప్తున్నా, ఏ విషయంలోనైనా నేను మనీ పాస్ అయినా అంటే మీ భాష వల్లనే. టెన్త్ క్లాస్ పాస్ అయినా మరి దాని పేపర్ కూడా గుంజుకున్నారు, నన్ను బయట పంపించేసినారు చూపిస్తున్నామని. నా పేపర్లు మన దగ్గర ఉన్నాయి, మీ భాష పేపర్లు నా దగ్గర ఉన్నాయి. నేను బయట పోతూ పోతూ వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలని మీ భాష పేపర్లు మీ భాషకి ఇచ్చేసి, మన పేపర్ మనకి ఇచ్చేసి, నా పేపర్లు కూడా మన దగ్గర ఉంటా వల్ల వెళ్ళిపోయినా ఏడ్చుకుంటూ. నేను కూడా థర్డ్ క్లాస్లో పాస్ అయినా. నేను మ్యాథ్స్ తప్ప అన్ని సైన్స్ కానీ సోషల్ కానీ తెలుగు కానీ, ఎందుకంటే తెలుగు సార్ దగ్గర ట్యూషన్లు చెప్తుంటే నేను అక్కడే చదువుకుంటుంటే. ఇంకా సీను, వెంకట్రామరెడ్డి, మా రామకృష్ణ, చిన్నయ్య అందరం బాగా క్లోజు. భూషణము, సురేంద్ర, మీ భాష మేమంతా డీప్ క్లోజ్. ఆడపిల్లలమైనా సరే మా బెంచ్లో వాళ్ళు కూర్చునేటోళ్ళు, వాళ్ళ బెంచ్లో మేము కూర్చునేటోళ్ళం. నోట్స్లు రాసుకోవాలంటే చిన్న నోట్స్లు ఇప్పించుకుని పోయేటోళ్ళం. మరి అంత బాగా చదువుకున్నాం. టెన్త్ క్లాస్ అయిపోయేటప్పుడు అందరం సర్టిఫికేట్లు తీసుకుని వచ్చినప్పుడు అందరం చాలా ఏడ్చినాం.